పాఠ్యపుస్తకాల పంపిణీ ఎప్పుడో అనే శీర్షికన మే ఇరవై తొమ్మిది బుధవారం సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్ ప్రసారం చేసిన వార్తకు స్పందించి శుక్రవారం డీఈఓ ప్రభాకర్ రాజు శ్రీకాళహస్తిలోని మండల విద్యాశాఖ కార్యాలయాన్ని పరిశీలించారు. పాఠశాలలు తెరిచే సమయం ఆసన్నమవుతున్నా ఇంకా విద్యార్థులకు ఇవ్వడానికి పాఠ్యపుస్తకాలు ఆయా పాఠశాలలకు చేరుకోలేదు. పాఠ్యపుస్తకాల పంపిణీ ఎప్పుడో అన్న శీర్షికన మే ఇరవై తొమ్మిదిన సిటీ కృష్ణతేజ ఛానల్ వార్త ప్రసారం చేసింది. కాగా ఈ వార్తకు ప్రతిస్పందనగా ఉప విద్యాశాఖాధికారి ప్రభాకర్ రాజు స్పందించారు. జూన్ పన్నెండున కొత్త విద్యా సంవత్సరానికి పాఠశాలలు పునఃప్రారంభమవుతుండటంతో చిత్తూరు జిల్లా ఉప విద్యాశాఖాధికారి ప్రభాకర్ రాజు శుక్రవారం శ్రీకాళహస్తిలోని మండల విద్యాశాఖ కార్యాలయాన్ని పరిశీలించారు. విద్యార్థులకు అందజేస్తున్న పుస్తకాలు ఇప్పటికే మండల కార్యాలయం చేరడంతో వాటిని వెంటనే పాఠశాలలకు అందజేసే విధంగా కార్యాచరణ చేపట్టాలని మండల విద్యాశాఖాధికారులకు తెలియజేశారు. చిత్తూరు జిల్లా ఉప విద్యాశాఖాధికారి ప్రభాకర్ రాజు మాట్లాడుతూ జూన్ పన్నెండవ తేదీ నుంచి పాఠశాలలు ప్రారంభం కావడంతో విద్యార్థులకు కావలసిన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేశామని, ఈ పర్యాయం ప్రభుత్వ పాఠశాలల్లో అడ్మిషన్లు ఎక్కువగా జరిగే విధంగా ఉపాధ్యాయులు కార్యాచరణ చేపట్టారని, విద్యార్థులకు కావలసిన పుస్తక సామగ్రి, యూనిఫామ్లను ఆయా మండల కేంద్రాలకు పంపించామని, వాటిని పాఠశాల ప్రారంభమయ్యే సమయంలో ఆయా పాఠశాలలకు తరలించి విద్యార్థులకు అందజేస్తామని తెలిపారు. విద్యార్థులకు ఉన్నత విద్య అందించేలా ఉపాధ్యాయులు సంసిద్ధమవుతున్నారని, కాబట్టి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తమ చిన్నారులను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని ఆయన తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు.
మరి కొద్ది రోజుల్లో మనకు వేసవి సెలవులు ముగిసి పన్నెండవ తారీఖున జూన్ పన్నెండు నుంచి పాఠశాల పునఃప్రారంభమవుతున్నాయి. మరి పాఠశాల పునఃప్రారంభానికి కావాల్సినటువంటి ముందస్తు చర్యల్లో భాగంగా మన పాఠశాలలో బడిఈడు పిల్లలు అంటే ప్రాథమిక పాఠశాల నుంచి ఉన్నత పాఠశాలకు చేరవలసినటువంటి విద్యార్థులను బడిలో చేర్పించుకోవడము, ఉపాధ్యాయులను సంసిద్ధులు చేయడము, పాఠశాల ఆవరణ పరిశుభ్రంగా ఉంచుకోవడము, ముందస్తు చర్యలు తీసుకోవడం ద్వారా పాఠశాల యొక్క అంటే వారి యొక్క నమోదును పెంచుకునేటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రధానోపాధ్యాయులకు సూచించడం జరుగుతుంది. అలాగే పాఠశాల తెరిచే సమయానికి విద్యార్థులందరికీ వారికి అందించాల్సినటువంటి విద్యా కానుక అంటే బ్యాగులు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, ఇవన్నీ కూడా మన మండల స్థాయికి ఇప్పుడిప్పుడే రావడం జరుగుతున్నాయి. వాటిని కూడా పాఠశాల తెరిచే సమయానికి అందరికీ అందించగలుగుతామని తెలియజేస్తున్నాం. లోపల ఇవన్నీ కూడా మండల స్టాక్ పాయింట్లకు చేరతాయనేటువంటి నమ్మకం ఉంది. అలాగే మండల స్టాక్ పాయింట్ నుంచి పాఠశాలకు కూడా పాఠశాల పునఃప్రారంభమయ్యే లోపలే వాళ్ళందరికీ కూడా పిల్లలకి అందించే విధంగా తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం. అది తప్పు తప్పుడు తండ్రిగా వాటి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిన్నటి రోజునే గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు, డిఓ గారి ఆదేశాల మేరకు ప్రతి మండలంలో ఉండేటువంటి ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలన్నింటినీ కూడా టీముల వారీగా మండల విద్యాశాఖ అధికారి మరి యొక్క ఉప ప్రధాన ఉపాధ్యాయుల సహకారం తీసుకొని అన్ని పాఠశాలను సందర్శించి వారికి ఉన్నటువంటి గుర్తింపు అంటే పాఠశాల గుర్తింపు ఏ తరగతి వరకు ఉంది, ఏ సంవత్సరం వరకు ఉంది అనేటువంటి విషయాలను పరిశీలించి వారి మీద అట్లాంటి ఏదైనా ల్యాప్సెస్ ఉంటే వాళ్ళ యొక్క రికగ్నిషన్ లేకుండా తరగతులు నిర్వహిస్తున్నా తగు చర్యల కోసం పై అధికారులకు తెలియజేయవలసిందిగా ఒక ఒక కార్యక్రమం కూడా ఈ వారం రోజుల్లో కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం.
అదేవిధంగా.
చేసుకోవచ్చు అనేది మన ప్రభుత్వ పాఠశాలైనా కూడా మన హెడ్ మాస్టర్ని మనం అందరం కూడా తిరిగి చేర్చుకోమని చెప్పడం జరుగుతుంది. అడ్మిషన్ చేసుకోవడంలో మనకు రిఓపెన్ అయిన తర్వాతే చేసుకోవాలనేటువంటి నిబంధనల్ని వాళ్ళ యొక్క నోటీస్ బోర్డులో ప్రదర్శించడం అనేది కామను. వాళ్ళ గవర్నింగ్ బాడీ ప్రకారం వాళ్ళు నిర్దేశించినటువంటి ఫీజులు వాళ్ళు కలెక్ట్ చేసుకోవచ్చును. వాటిని అన్నింటినీ కూడా ప్రదర్శించాలి. పాఠశాల ఆవరణలో అందరికీ కనపడే విధంగా ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా జరిగినా మన విద్యాశాఖ మండల విద్యాశాఖ అధికారుల ద్వారా తెలియజేస్తే వారి మీద చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తున్నాం.